L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర.
స్థానిక నల్గొండ కేంద్రంలోని రహమత్ నగర్ వాసి ఆటో నడుపుకునే అతని కూతురు ఫ్రీ ఎంబీబీఎస్ సీటుకు అర్హత సాధించినందుకు గాను స్థానిక మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సయ్యద్ సమద్ వారికి పూలమాలలు వేసి శాల్వాలతో సన్మానించి వారి యొక్క బాగోగులకు తమ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, ఈ ఉచిత సీట్ పొందిన విద్యార్థులు భవిష్యత్తులో పేద ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
నా దోస్త్ అయిన ఆసిఫ్, ఆటో ఆసిఫ్ గారి కుమారుడు, కుమార్తె ఈరోజు ఎంబీబీఎస్ ఫ్రీ సీట్ తెచ్చి మా జిల్లాకు, మా వార్డు రెహమత్ నగర్కు పేరు తెచ్చినందుకు వాళ్ళని శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు పిల్లలు కూడా మంచిగా చదువుకొని రేపు పేద ప్రజలకు సేవ చేయాలని మా ఆసిఫ్ యొక్క, ఆటో ఆసిఫ్ యొక్క ఆశీస్సులను, ఆసిఫ్ యొక్క ఆ, మన ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సమాధి ఇరవై రెండవ వార్డు.
బీసీ రిజర్వేషన్లపై విచారణ వాయిదా. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో జరుగుతున్న విచారణను కోర్టు రేపు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. షెడ్యూల్ ప్రకారం రేపు నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో స్టే ఇవ్వాలని పిటిషనర్ కోరగా హైకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషనర్ ముందుకెళ్తుందా లేక తుది తీర్పు వెలువడే వరకు వేచి చూస్తుందా అన్నదానిపై నోటిఫికేషన్ విడుదల ఆధారపడి ఉంది. నోటిఫికేషన్ విడుదల చేసిన కోర్టు తుది తీర్పుకు కట్టుబడి ఉండాలి కాబట్టి ఈసీ న్యాయ నిపుణులను సంప్రదిస్తున్నట్లు సమాచారం.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.